మనం విజయవాడ స్వరాజ్య మైదానం సామాజిక న్యాయ మహాశిల్పం అంబేద్కర్ స్టాట్యూ ఇది. 125 ఫీట్స్ ఇది. అంబేద్కర్ స్మృతి వనంలో మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నాము. ఫ్రెండ్స్, ఇది స్మృతి వనంలో ఉన్న లోపల భాగం ఇది. చక్కటి అంబేద్కర్ స్టాట్యూ ఉంది. 125 అడుగుల స్మృతివనం ఇది. చుట్టూ ప్రాంగణం. ఒకప్పుడు ఇది స్వరాజ్య మైదానం, పీడబ్ల్యూడి గ్రౌండ్స్ అని, ఇందిరాగాంధీ స్వరాజ్య మైదానం, మున్సిపల్ స్టేడియం అనేవాళ్ళు దీన్ని ఒకప్పుడు. ఇక్కడ ఎగ్జిబిషన్స్, రాజకీయ బహిరంగ సభలు ఇలాంటివన్నీ ఇక్కడ ఉండేవి. ఇప్పుడు దీన్ని గత వైసీపీ ప్రభుత్వం దీన్ని అంబేద్కర్ స్మృతి వనంగా మార్చింది. చక్కటి మ్యూజియంస్, పార్కు, గ్రీనరీ, ఒక అద్భుత శిల్ప కళాఖండంలాగా మార్చింది. కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా అనే పుస్తకం పట్టుకొని అంబేద్కర్ వేలు చూపుతూ మార్గదర్శకం అంటే దేశానికి ఒక మార్గదర్శకాన్ని నిర్దేశించిన మహానుభావుడు అంబేద్కర్. ఆయన జ్ఞాపకంగా, ఆయన చేసిన కృషికి జ్ఞాపకంగా ఇక్కడ 120 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేసి నేను ఇక్కడ చేసింది. అద్భుతంగా ఉంది కదా, కళాఖండం అద్భుతంగా ఉంది. ఒకసారి మనం చూద్దాం, కూడా చూద్దాం. ఇక్కడ ఒక నెమలి ఆకారాన్ని ఎలా తీర్చిదిద్దారో అద్భుతంగా ఉంది కదా రూపకల్పన, అద్భుతమైన రూపకల్పన నెమలి. ఇది ఫౌంటైన్. చక్కటి తోక. చక్కటి తోక ఏర్పాటు చేశారు. పక్కనే బందర్ రోడ్డు, మనకి ఫౌంటైన్స్. ఇది ఒక నెమలి.
ఈ ప్రాంగణం చుట్టూ ఒక వాల్ పెయింటింగ్స్, వాల్ చిత్రాలు, శిల్పాలు ఉన్నాయి. ఒకసారి మనం అది కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదంతా విజయవాడ నగరం నడిబొడ్డున బందర్ రోడ్డు పక్కనే ఈ అంబేద్కర్ స్మృతి వనం లాంటిది చెప్పాలి. ఈ స్మృతి వనంలో పర్యాటకులు ప్రతిరోజు వచ్చి చూస్తూ ఉంటారు. ఈ వనంలో కాసేపు తిరిగి చూస్తూ ఉంటారు. ఇప్పుడు మనం పెయింటింగ్స్ అంటే వాళ్ళు స్కల్ప్చర్స్ అంటే చిత్ర దృశ్యాలు మనం ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఒక్కొక్కటి మీకు వివరిస్తాను. ఇక్కడ అంబేద్కర్ విజయవాడలోని స్వరాజ్య మైదానం ఈ మహనీయునికి అంకితము. ఇక్కడ అంబేద్కర్ నెక్స్ట్ పరినిర్వాణ భూమి. దీని పేరు 65 ఏళ్ళ వయసులో ఆయన అధికారిక నివాసం 36 అలీపూర్ రోడ్డు, న్యూఢిల్లీలో అంబేద్కర్ మహాపరినిర్వాణం చెందారు. ప్రస్తుతం ఆయన జ్ఞాపకంగా గొప్ప మ్యూజియం ఏర్పాటు చేయబడింది. ఇది ఇక్కడ ఇది స్టాట్యూ, అద్భుత శిల్పం. ఇది దీక్షాభూమి. ఆయన సారథ్యంలో బౌద్ధ ధర్మంలోకి జరిగిన అతిపెద్ద మార్పిడి ప్రజాస్వామ్య సమాజ స్థాపన పునాదిగా పేర్కొంది దీక్షాభూమి. ఇక్కడ ఆయన బౌద్ధ మతం స్వీకరించారు కాబట్టి ఇక్కడ ఈ పెయింటింగ్ ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ దృఢమైన ప్రజాస్వామ్య పరిరక్షకుడు అనేది అయితే ఇక్కడ ఈ బోర్డు పగిలిపోయింది. అంటే మరి మెయింటెనెన్స్ చేయటంలో మరి ఎంత లోపం ఉందో కనబడుతుంది. అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించి ఏర్పాటు చేసిన స్మృతివనంలో ఈ ఫ్లెక్సీ అంటే ఈ బోర్డు ఇలా పగిలిపోయినా సరే దాన్ని పట్టించుకోలేదంటే నిర్లక్ష్యం వహిస్తున్నట్టు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ political democracy cannot last unless there lies at the base of social democracy అని పేరుతోటి ప్రజాస్వామ్యం పరిరక్షణ దాని విలువలు పరిపుష్టమయ్యేలా చూడాలని ఒక స్లోగన్ ఇది. ఇక్కడ ఏర్పాటు చేసిన స్కల్ప్చర్ అది. ఇకపోతే ఇక్కడ ఆదర్శ పాత్రికేయుడు. తన జీవితకాలంలో 5 పత్రికలు నడిపిన అంబేద్కర్ విలువలతో కూడిన సామాజిక విప్లవ జర్నలిజాన్ని కొనసాగించారు. దాని గుర్తుగా ఈ చిత్రం, ఆ పత్రికల పేరు.
ఇకపోతే ఇది అంబేద్కర్ అలవాట్లు మరియు అభిరుచులు. ఆయన పెట్స్, పెంపుడు జంతువుల పట్ల ఆయన అభిమానంతో ఉండేవాడు. నిరంతర పఠనంతో పాటు ఉద్యమాలు అంబేద్కర్ తీరిక సమయాల్లో పాటలు వినడము, వయలిన్ వాయించడము మరియు పెంపుడు కుక్కలతో కాలం గడిపేవారు. ఇది ఆయన హ్యాబిట్స్కి సంబంధించిన తెలుపుతూ చెప్పిన మ్యూజియంలో ఏర్పరిచిన చిత్రం ఇది. ఇది సోషల్ ఈక్వాలిటీ ఆర్మీ. ఇది సమతా సైనిక్ దళ స్థాపన 1927లో సమాజ సేవ నిబద్ధత కలిగిన కార్యకర్తలతో అంబేద్కర్ సమతా సైనిక దళ స్థాపించారు. దానికి చిహ్నంగా ఈ చిత్రం. ఇకపోతే ఇక్కడ న్యాయశాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తున్నప్పుడు ప్రమాణ నెహ్రూ గారి ఆధ్వర్యంలో ఆయన ప్రమాణ స్వీకారం చేసిన దృశ్యం ఇది. మహిళా విముక్తికై హిందూ కోడ్ బిల్లు రూపొందించిన అంబేద్కర్ పార్లమెంట్లో సభ్యుల ప్రతిఘటనతో తన మంత్రి పదవి రాజీనామా చేసిన సందర్భంలో చిత్రం ఇది. ఇకపోతే ఇది కార్మిక మంత్రిగా అంబేద్కర్ 8 గంటల పనిదినాన్ని, ఇన్సూరెన్స్ ట్రేడ్ యూనియన్ చట్టం లాంటి అనేక విధానాల్ని ప్రవేశపెట్టిన దానికి ఇండియన్ లేబర్ పార్టీ పేరుతోటి ఒక చిత్రం ఏర్పాటు చేశారు ఇక్కడ. ఇకపోతే ఇక్కడ ఇది వ్యవసాయ ఉత్పాదకతపై అంబేద్కర్ భారతదేశం వ్యవసాయ రంగంలో చిన్న కమతాల వల్ల నష్టాన్ని వివరించి సహకార వ్యవసాయాన్ని ప్రతిపాదించారు. దానికి చిహ్నంగా ఈ స్టాట్యూ ఇక్కడ ఏర్పాటు చేశారు. స్టాట్యూ కాదు, ఇక్కడ ఈ చిత్ర ప్రదర్శన ఒక శిల్పకళను ఏర్పాటు చేశారు. ఇక్కడ ఇది ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్, మొట్టమొదటి పార్లమెంట్ ఎక్స్చేంజ్ ప్రారంభం. వైస్రాయ్ కౌన్సిల్ సభ్యునిగా పార్లమెంటు ఎక్స్చేంజ్ విధానాన్ని అంబేద్కర్ ప్రవేశపెట్టారు. దానికి ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ అని పేరుతోటి ఈ చిత్రం ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇకపోతే రాష్ట్రాల పునర్విభజన. రాష్ట్రాల పునర్విభజన దేశ సమగ్రత మరియు సాంస్కృతిక పరిరక్షణల కోసం ప్రామాణికతలపై రాష్ట్రాల పునర్విభజన జరగాలని కృషి చేసిన ఏకైక దార్శనికుడు అంబేద్కర్ పేరుతోటి ఇక్కడ చిత్రం ఏర్పాటు చేశారు. ఇకపోతే ఇది మిలిటరీ అకాడమీ అని పేరుతోటి ఒక చిత్రం ఏర్పాటు చేశారు. రక్షణ రంగాన్ని భారతదేశ అవసరాల మేరకు ఏర్పాటు, రక్షణ రంగ కమిటీ సభ్యునిగా అంబేద్కర్ అనేక దేశవ్యాప్త మార్పులకే చేసిన కృషికి సందర్భంగా ఇది. ఇక్కడ పవర్ గ్రిడ్ సంబంధించి ఆయన చేసిన కృషికి సంబంధించి ఈ చిత్రం ఇలా. ఇకపోతే ఇక్కడ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంబేద్కర్ దార్శనికత పరిశోధనలపై రూపొందించబడినది. ఆర్థిక అవసరాల మీద, ఆర్థిక విధానాల మీద నిర్మించిన దానిపై ఆయనకి స్మృతి వనంగా ఇక్కడ పెట్టారు. అలాగే జాతీయ జెండా అశోక ధమ్మ చక్రం.
ఇక్కడ ధర్మచక్రమా ధమ్మచక్రమా అర్థం అవుతుంది. అశోక ధమ్మచక్రం అనేసారు. జాతీయ జెండా అశోక ధమ్మచక్రాన్ని సత్యప్రవర్ధనగా ప్రతీకగా అంబేద్కర్ ప్రవేశపెట్టారండి. దానికి ఇక్కడ గుర్తుగా ఇక్కడ ఈ చిత్రాన్ని ఏర్పాటు చేశారు. ఇకపోతే నేషనాలిటీ, ఇండియా జాతీయతపై, జాతీయత అంటే దేశంలో ప్రజలు ఆ బంధుభావనతో జీవిస్తూ జాతీయ ఉనికిని చాటుకునే ఆకాంక్షను కలిగి ఉండటం ఈ చిత్రం యొక్క ఉద్దేశం. ఇకపోతే కార్మికులతోటి ఆయన మమేకమైన విధానం ఇక్కడ చూపించారు. తర్వాత ఇది మనం లోపల తర్వాత వెళ్దాము. పోతే ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు కూడా మనకి ఇక్కడ ఫౌంటైన్స్ అవి ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఏంటంటే నైట్ పూట బహుశా ఓపెన్ చేస్తుంటారు అనుకుంటా. ఇది ఈ రకంగా అంబేద్కర్ స్మృతివనంలో స్మృతికి సంబంధించిన ఆయన జ్ఞాపకాలకు సంబంధించిన చిత్రాలను ఏర్పాటు చేయడం ఇక్కడ విశేషం. సామాజిక న్యాయం మహాశిల్పం అని పేరుతోటి గత 2024 జనవరి 1లో ఇక్కడ ఆవిష్కరణ చేశారు. ఈ స్మృతివనాన్ని ఆవిష్కరణ చేశారు.